Hello hi friends, Bigg Boss season ఎనిమిది తెలుగు అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గమ్యం లేకుండా ఆట ఆడుతున్న కంటెస్టెంట్స్ ఎవరైనా ఉన్నారా అంటే విష్ణుప్రియ పేరే ఎక్కువగా వినిపిస్తుంది. ఆదిత్య కూడా అసలు హౌస్లో ఉన్నాడా లేడా అన్నట్లుగానే ఉన్నాడు. కానీ తనకు ఈ షో అవసరమని ఒకానొక సందర్భంలో చెప్పాడు. విష్ణుప్రియ మాత్రం అవసరం కాదు కదా, టైం పాస్ అన్నట్లుగా గేమ్ను లైట్ తీసుకుంటోంది. పృథ్వీతో లవ్ యాంగిల్ ట్రై చేస్తూ గేమ్ను పక్కన పడేసింది. పైగా నోటికి ఎంతొస్తే అంత వాగేస్తోంది. పతివ్రత, పుణ్యస్త్రీ వంటి పదాలు వాడిన ఆమె పోయిన వారం నిఖిల్ చేతికి గాజులు, నుదుటన బొట్టు ఒక్కటే తక్కువయ్యాయంటూ దారుణంగా మాట్లాడింది. ఇదే పాయింట్ను ప్రస్తావిస్తూ నిఖిల్ విష్ణుప్రియను నామినేట్ చేశాడు. కానీ దాన్ని ఒప్పుకోని విష్ణు ఈయనకే పెద్ద నోటిదూల ఉంది, అయినా నా దగ్గరకు వచ్చి ఎలా చెప్తున్నాడో అర్థం కావట్లేదని నవ్వేసింది. తర్వాత నిఖిల్ మణికంఠను నామినేట్ చేశాడు. ప్రేరణ వంతు రాగా ఎక్కువ మంచి మాటలు చెప్పి నెగటివ్ విషయాన్ని మాత్రం చెప్పడం లేదని ఆదిత్యను నామినేట్ చేశాడు. నా జీవితంలో ఇలాగే ఉంటాను, వచ్చే వారం కూడా ఇలాగే ఉంటానని ఆదిత్య బదులిచ్చాడు. వచ్చేవారం దాకా హౌస్లోనే ఉంటావన్న నమ్మకం నీకు లేదటూ ఆదిత్య ఫోటోను మంటల్లో వేసింది. ఈ నామినేషన్ను ఒప్పుకోని ఆదిత్య మంటల్లో చేయి పెట్టి తన ఫోటో బయటపడేశాడు. Friends, please subscribe, like, comment.